Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, మన వ్యూవర్స్ కస్టమర్స్తో పాటుగా నాకు కూడా ఎంతో ఇష్టమైన, అంటే నేను డిజైన్ చేసిన లాకెట్స్లో ఒక స్పెషల్ లాకెట్ ఇది. బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో చేసామండి. ఈరోజు నేను కోరల్ కాంబినేషన్లో చాలా స్పెషల్ వీడియో అండి, మిస్ అవ్వకండి, ఎండింగ్ వరకు చూడండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈ లాకెట్ నాకు చాలా ఇష్టమైన లాకెట్ అండి. నేను ఓన్గా డిజైన్ చేసుకుని అడ్వాన్స్డ్ క్యాడ్లో రెడీ చేసిన లాకెట్ అండి. ఇప్పటివరకు ఈ లాకెట్ ఎన్నో రకాలుగా, అంటే బీడ్స్ మాలల్లో, పర్ల్స్ మాలల్లో, డిఫరెంట్ కలర్ తుర్మలిన్ బీడ్స్లో, రూబీ, ఎమరల్డ్, ఇలా రకరకాల కాంబినేషన్లో ఈ లాకెట్ చేయటం జరిగిందండి. ఈ లాకెట్ ఎందుకో ప్రతి కలర్కి ప్రస్తుతం నేను మీకు కోరలతో చూపించబోతున్నాను. అందులోనూ మరింత మన తెలుగువారికి ఎంతో ప్రియమైన ఇష్టమైన govardhana mudi. Govardhana mudi మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఎంతమందికి తెలుసు, ఎంతమంది యూజ్ చేస్తున్నారు, ఎంతమందికి మీ అమ్మమ్మల దగ్గర నుంచి నానమ్మల దగ్గర నుంచి మీకు ఆ వారసత్వంగా వచ్చినాయో కూడా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. నా క్వశ్చన్ రాంగ్ ఏమో, govardhana mudi నచ్చని తెలుగువారు ఎవరుంటారండి? ఎస్పెషల్లీ లేడీస్లో తెలుగువారు govardhana mudi తెలియని లేదా ఇష్టపడిని తెలుగు అమ్మాయి ఉండదేమో అనుకుంటున్నాను. ఇప్పుడు కూడానండి మళ్ళీ ఆ govardhana mudi ఇంట్రడ్యూస్ చేసిన దగ్గర నుంచి కొంతకాలం కొన్ని పేర్లు అలా మార్కెట్ నుంచి తీసివేయబడ్డాయండి, ఈ కార్పొరేట్స్ పుణ్యం అని. బట్ మళ్ళీ ఆ భగవంతుడి దయ వల్ల మీ అభిమానంతో మనం ఎన్నో రకాల ఈ పాత ఐటమ్స్ని మళ్ళీ మార్కెట్లోకి తీసుకొస్తున్నాం. లైక్ పలకసర్లు, కాసుల పేర్లు, భుజబందులు, సూర్యచంద్రులు, ఇలాంటి ట్రెడిషనల్ ఐటమ్స్ ఇలా ఒకటని ఉందండి. ఆల్మోస్ట్ ఎన్ని వీలైతే ఓల్డ్ ఐటమ్స్ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అభిమానం కూడా ఆ రేంజ్లోనే ఉందండి. అన్ని జనరేషన్స్ వారు ఇంట్రడ్యూస్ చేయాలే కానీ పలకసర్లు ఈరోజు కూడా newly married, college going girls దగ్గర నుంచి అందరూ ఇష్టపడుతున్నారండి. బహుశా ఆ మేకింగ్లో ఉన్న గొప్పతనమేమో. మిరియం బ్యాంగిల్స్ కానివ్వండి, డబుల్ మిరియం, ట్రిపుల్ మిరియం, ఇలా ఈరోజు నేను చక్కగా govardhana mudi వాడి, govardhana mudi చాలా నీట్గా వచ్చిందండి. నిజంగా govardhana mudi ఎప్పుడు మీకు కొంచెం వెయిట్ ఎక్కువ కావాలి govardhana mudi చేయాలి అంటేనే. బహుశా అది కూడా ఒక రీజన్ ఏమో నిదానంగా అది మన మార్కెట్ నుంచి అవుట్ ఆఫ్ వెళ్ళిపోవడానికి కారణం. బట్ govardhana mudi ఎంత లైట్ వెయిట్లో చేయగలం ఈ డిమాండ్ అనుసరించి అన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఒక మంచి వెయిట్లో చక్కగా govardhana mudi double line with corals అండి. మీరు గమనిస్తే బెస్ట్ క్వాలిటీ కోరల్స్ ఇచ్చాం. డబల్ లైన్ అండి ఇది. మీరు పాత వీడియోలు చూసేవారైతే మీరు గత వీడియోస్ ఐడియా వచ్చే ఉంటుంది. ఈ లాకెట్ నేను సేమ్ గోవర్ధనముడి కాంబినేషన్లో బహుశా లాకెట్ మార్చినట్టున్నాం, if I'm not wrong, ఇవ్వడం జరిగిందండి. బ్లాక్ బీడ్స్ లాకెట్ వేరేది ఇచ్చినట్టున్నాం. బట్ ఈ లాకెట్ అయితే నేను ఇంతకుముందు వీడియో చేయటం జరిగిందండి బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో. కోరల్స్తో చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిందండి. ఆ కస్టమర్ రిక్వైర్మెంట్ కానివ్వండి, ఆ చేశాక ఎంత బ్యూటీ వచ్చిందంటే ఈ లాకెట్తో చక్కగా డాంగ్లింగ్లో కూడా కోరల్స్ ఇవ్వటం. ఇక్కడ మీరు గమనిస్తే 2 2 కోరల్స్ ఇచ్చామండి. 2 2 కోరల్స్, ఒక గోల్డ్ బాలు, అలాగే ఒక గోవర్ధనముడి. బడ్జెట్ని అడ్జస్ట్ చేస్తూనండి. ఈ గోల్డ్ బాల్ ఇవ్వటానికి కూడా కారణం, అక్కడ కూడా govardhana mudi ఇచ్చాము అంటే వెయిట్ ఎక్కువైపోయే అవకాశం ఉంటుందండి. సో ఈరోజు ఒక మంచి వెయిట్లో తీసుకొచ్చామని చెప్పొచ్చండి. జస్ట్ ఒక 30 గ్రామ్స్లో మనం ఈ double line with locket and with లాకెట్తో కలిపి 30 గ్రామ్స్లో మనం ఈ double line govardhana mudi coral mala ready చేసామండి. govardhana mudi కూడా చిన్నగా వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేకింగ్ కూడా మీకు తెలుసు, పర్ఫెక్షన్ లేకుండా నేను ఏ వర్క్ చేయను, మీ దాకా తీసుకురాను. సో ఆ విధంగా చక్కగా govardhana mudi కోరల్ కాంబినేషన్లో డబల్ లైన్ 30 గ్రామ్స్లో చేయడం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. బహుశా ఇది చూస్తే జనరల్గా ఈ govardhana mudi కాస్త 40+ ఆడవారికి బాగుంటుందేమోనన్న ఒపీనియన్ నాకు ఉండేది. బట్ ఈ కోరల్ కాంబినేషన్లో, బీడ్స్ కాంబినేషన్లో చేస్తున్నప్పుడు అదర్ కలర్స్లో అన్ని ఏజ్ల వారికి నచ్చుతున్నాయండి. ఇది ఇన్ఫ్యాక్ట్ ఒక Middle Aged ఉమెన్ కోసం చేయడం జరిగింది. బట్ మీరు చూసి చెప్పండి, ఇది ఏ ఏజ్ వారికి సూట్ కాదండి, అన్ని ఏజ్ల వారికి. అంటే బహుశా అఫ్కోర్స్ శారీస్ కట్టడం మొదలైన ప్రతి ఆడపిల్ల ధరించడానికి వీలుగా ఈ పీస్ తయారైందని నేను నమ్ముతున్నానండి. మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయండి. అలాగే మీకు ఇంకా పాత ఐటమ్స్ ఏం కావాలి అంటే నాకు అన్నీ తెలియదండి. కొన్ని ఒక్కోసారి ఒక్కొక్క పేరు అడుగుతూ ఉంటారు నన్ను కామెంట్స్లో, అది నేను విని కూడా ఉండను. అంటే నా ఎక్స్పీరియన్స్లో కూడా రానివి అంతే కదండి. నేనెంత ఒక 20 ఇయర్స్ నుంచి, బహుశా 20-25 ఇయర్స్ నుంచి ఈ వర్క్లో ఉన్నాను. jewellery అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉంది, మనం చూస్తున్నాం. కొన్ని పేర్లు కూడా నాకు తెలియనివి ఉంటాయండి. మీరు తెలియజేసే ప్రయత్నం చేయండి. అవి ఎంతవరకు మార్కెట్లోకి మళ్ళీ తీసుకురాగలం అనే ప్రయత్నం నా మీద వదిలేయండి. నేను చేసే ప్రయత్నం నేను చేస్తాను. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే SUBSCRIBE చేసుకోండి. తోటి వారితో మన చక్కటి వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.